అందరికీ యేసుక్రీస్తు వారి నామములో వందనాలు. ఈరోజు దేవుని వాక్యంలో మనము చూసుకున్నట్లయితే యెహోషువ గ్రంథము ఒకటవ అధ్యాయము ఆరో వచనంలో ఇలాగ రాయబడి ఉన్నది. ఏమని చెప్తుందంటే వాక్యము, నిన్ను విడువను, నిన్ను ఎడబాయను, నిబ్బరము కలిగి ధైర్యముగా నుండుము అని బైబిల్ వాక్యం సెలవిస్తుంది. నిజముగా నా ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడి దేవుని చెంత మనం ఉన్నట్లయితే, దేవుని దగ్గరికి మనం వచ్చినట్లయితే ఆయన ఎన్నడూ కూడా మనల్ని విడిచిపెట్టే దేవుడు కానే కాదు. ఆయన్ని నమ్మినట్లయితే, ఆయన యందు నువ్వు నమ్మకం ఉంచినట్లయితే ఎన్నటికి కూడా ఆయన నిన్ను విడిచిపెట్టే దేవుడు కానే కాదు. ఈ లోకంలో మనం చాలామందిని కూడా చూసాము. చాలామంది కూడా వారు జీవితాల్లో జరిగిన అనుభవాలు అని చెప్పారు. నేను వారిని నమ్మాను, మోసపోయాను, వీరిని నమ్మాను, మోసపోయాను, వారితో కలిసి వ్యాపారం చేశాను, మోసం చేశాడు, వీరితో కలిసి వ్యాపారం చేశాను, మోసం చేశారు. ఇంకా రక్త సంబంధులు కావచ్చు, లేకపోతే స్నేహితులు కావచ్చు, ఇతరులు కావచ్చు, చాలామంది ఆయా పరిస్థితుల్లో వారిని నమ్మి వారి యందు విశ్వాసం ఉంచి వారితో కలిసి నడిచి ఎంతగా నష్టపోయి ఉన్నారు. నా ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు మీతో మాట్లాడుతున్న విషయం, దేవుణ్ణి యందు నువ్వు దేవుణ్ణి నమ్ము, ఖచ్చితంగా దేవుడు నిన్ను విడిచిపెట్టే దేవుడు కాదు, ఎడబాసే దేవుడు అంతకంటే కానే కాదు. దేవుడు సెలవిస్తున్నాడు. ఎందుకంటే ఆయన మాట ఇచ్చాడంటే భూమి ఆకాశం గతించినా కానీ ఆయన మాటలు గతించు అని బైబిల్ సెలవిస్తుంది. మీ అందరు కూడా చిన్న రిక్వెస్ట్, ప్రభు యందు మీ నమ్మకం ఉంచండి, ప్రభువుని మీరు ఆనుకోనండి. ఆయన ఎన్నటి ఎన్నటికి కూడా విడిచిపెట్టే దేవుడు కానే కాదు. Praise Lord.